అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభరాశి వారికి మార్చి 21వ తేదీన శుక్రవారం నాడు వీరి యొక్క దిన ఫలితాలను తెలుసుకోబోతున్నాం. కాబట్టి కొత్తగా ఎవరైనా వృషభరాశి వారు మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ రోజున ఈ యొక్క వృషభరాశి వారి యొక్క దిన ఫలితాల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే పూర్తిగా ఏం చెప్తున్నాం అనేది అర్థమవుతుంది. అలాగే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఇక వృషభరాశి వారి యొక్క దిన ఫలితాలను తెలుసుకోబోయే ముందుగా వృషభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గమనిద్దాం. వృషభరాశి వారు చాలా మంచి స్వభావం కలిగిన వారండి. ఈ యొక్క రాశి వారు ఎవరైనా కానీ వీరికి అంటే ఎవరైనా పేదవారు ఎదురుగా కనిపించినా కూడా వారికి ఏదో ఒక సహాయాన్ని అందివ్వడంలో ఈ రాశి వారు ముందంజలో ఉంటారు. అలాగే ఎవరైనా బాధపడుతూ ఉంటే చూస్తూ కూడా ఊరుకోలేరండి. వీరు అంతగా అంటే ఎక్కువగా ఎమోషనల్ అయిపోతూ ఉంటారనమాట. కాబట్టి వీరికి చాలా అంటే చాలా కొంచెం సహనం, శ్రద్ధ కూడా ఎక్కువ. వృషభరాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ రాశి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరు చాలా చక్కగా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారండి. కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే ఎటువంటి సమస్యలైనా కానీ ఇట్టే ఛేదించేటటువంటి గొప్ప నైపుణ్యం కూడా ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా ఉందనే చెప్పుకోవాలి. కార్యదీక్షతను కలిగి ఉంటారు. అలాగే వీరికి ఎప్పుడు ఎప్పుడు ఏ సమయంలో ఏ పని చేయాలి అనేటటువంటి విషయంలో పూర్తిగా అవగాహన కూడా ఉంటుంది. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై ఉంటారు. అలాగే జీవితంలో నిరాదరణకు లోనైనటువంటి సందర్భాల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతారు. ముఖ్యంగా మార్చి 21వ తేదీ శుక్రవారం వీరి యొక్క దినఫలాల ప్రకారం వీరు కొన్ని అంశాల్లో చాలా రహస్యంగా అయితే ఉండాలండి. ఎందుకంటే మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ విషయాలు మీతో పాటు కొంతమంది వ్యక్తులు కావచ్చు, లేదంటే మీ యొక్క సన్నిహితులు కావచ్చు, ఇరుగు పొరుగు సభ్యులు కావచ్చు, మీ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. జీవితంలో ఏ చిన్న పొరపాటు గురించి మీరు వారితో చెప్పినా కానీ దాన్ని అవకాశంగా చేసుకుని 10 మందిలో మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి అయితే వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ అంశంలో తగినటువంటి జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే ఈ రాశి వారికి చాలా రేపటి రోజున దినఫలితాల ప్రకారంగా మిశ్రంగా కనిపిస్తున్నాయండి. ఈరోజు పూర్తిగా మీరు పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేస్తారు. అలాగే ఆ పని పూర్తి చేయడం వల్ల మీకు మిగతా వారి నుండి అంటే పై అధికారుల నుండి కావచ్చు, ఇలా సంపూర్ణమైనటువంటి మద్దతు వస్తుంది. అలాగే ఒక అవకాశం మీకోసం తలుపు తట్టబోతున్న అవకాశం మీకు చేతికి చిక్కగానే 100% మీరు సాటిస్ఫై అవుతారండి. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితులు మీకైతే కొంచెం అంటే విఫలంగా ఉన్నట్లుగా మీకు అనిపించినప్పటికీ కూడా తర్వాత మీకు తప్పకుండా కొంచెం పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వలన కాస్త ఆ సమస్యలో చిక్కుకొని సమస్యకు పరిష్కారం తెలుసుకోలేక కొంచెం అయితే ఒత్తిడికి గురవుతారు. తర్వాత అయితే మరలా ఆ సమస్య నుండి రిలీఫ్ అయిపోతారండి. సాయంత్రానికి మరలా మీకు ఉన్నటువంటి సమస్య అయితే తొలగిపోతుంది. అలాగే నూతన వ్యాపారానికి ఈ రాశి వారు ఎవరైతే వ్యాపారానికి సంబంధించిన పెట్టుబడి కోసం, లోన్ల కోసం అప్లై చేసుకుని ఉంటే కనుక రేపటి రోజున పూర్తయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త. నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. కానీ అనుభవం లేనటువంటి వ్యాపార జోలికి అస్సలు వెళ్ళకండి. అలాగే భాగస్వాములను ఎంపిక చేసుకునేటటువంటి విషయంలో కూడా తగినటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ రాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే నూతన వ్యక్తితో కూడా పరిచయం ఏర్పడబోతుంది. ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో ఒక ముఖ్యమైనటువంటి పాత్రను అయితే పోషించబోతున్నారు. వారి వలన కొన్ని అంశాల్లో మీకు చక్కని గైడెన్స్ కూడా లభించబోతుంది. అలాగే ఈ రాశి వారు చాలా రోజులుగా ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ కూడా మీకైతే రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ రాశి వారికి చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలే రాబోతున్నాయి. కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగినటువంటి జాగ్రత్త అనేది చాలా అవసరం. అలాగే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను కూడా దానంగా ఇవ్వండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అపారమైనటువంటి పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా అయితే పొందుతారండి. అలాగే మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటి, చేయకూడనటువంటి పనులు ఏమిటి రేపటి రోజున అనేటటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేపటి రోజున మీరు పూర్తిగా ఎవరైతే మీ యొక్క బంధువర్గం నుండి లేదంటే సన్నిహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, లేదంటే ఇంకెవరైనా కానీ దగ్గర వాళ్ళైనా సరేనండి, మీరు ఏం చేస్తారంటే వారితో ఎక్కువగా సన్నిహితంగా ఉండకండి. ఎందుకంటే మీ పర్సనల్ విషయాలన్నీ కూడా వారు రాబట్టుకోవడానికి ఒక పెద్ద ప్లాన్ అయితే వేస్తారండి. అది ఏ వ్యక్తి అనేది మనం చెప్పలేము. కాబట్టి అలాంటి ఏమైనా పర్సనల్ విషయాలు వారితో షేర్ చేసుకోవాలని అనుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే మీరు తప్పకుండా ఉండాలి. అలాగే రేపటి రోజున విజయోత్సవాల్లోనూ సంబరాల్లోనూ మీరు అమితమైనటువంటి ఉత్సాహాన్ని చూపిస్తారు. అలాగే మంచి మంచిగా అంటే ఏదైనా కానీ మంచిగా ఎన్నో రోజుల నుండి ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా రేపటి రోజున మీకు తలుపు తట్టబోతాయి అని చెప్తున్నాను కదా. రేపటి రోజున ఒక మంచి అవకాశం రావడం వల్ల మీరు కూడా చాలా ఆనందివ్వబోతున్నారనే చెప్పుకోవాలి. దాని ద్వారా మీరైతే విజయోత్సవాలను తప్పకుండా అయితే మీరైతే మీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా పాల్గొంటారు. ఇక ఈ సంతోషాన్ని మీ స్నేహితులతో పంచుకుంటారు. అలాగే మీ తోబుట్టువులతో కూడా చక్కగా అయితే మీరు ప్రతి ఒక్కటి కూడా పంచుకుంటారు. అలాగే మీ దగ్గర ధనాన్ని అప్పుగా కొంతమంది స్వీకరించాలని చూస్తారండి. కాబట్టి వారి దగ్గర మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ దగ్గర నుండి వారికి అయితే ధనాన్ని అప్పుగా ఇవ్వకండి. అలాగే మీరు వారి కోసం తప్పకుండా ఏదైనా చేయాలని చెప్పి
అతిగా అయితే ఎక్కువగా మీరైతే ఎటువంటి ప్రయత్నాలు కూడా చేయకండి. ఎందుకంటే రేపటి రోజున మీరు మీ చేతి ద్వారా ఇచ్చినటువంటి ధనాన్ని మరలా తిరిగి పొందేటటువంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఇక్కడైతే కనిపించడం లేదు. కాబట్టి మీ యొక్క దినఫలితాల ప్రకారంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీరు తప్పకుండా మీరు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే మీ చేతి ద్వారా ఎవరికీ కూడా ఎలాంటి అప్పులు కానీ లేదంటే ఏదైనా సహాయార్థం వచ్చినటువంటి యాచకులకు కూడా మీ దగ్గర ఉన్నంత వరకు వారికి అవసరమైనంత అయితే ధనం ఇవ్వండి. కానీ ఎక్కువగా అయితే మాత్రం ఎక్కువగా ఎవరికి కూడా ఎలాంటి నిర్ణయాలను కూడా మీరు తీసుకోకండి. అంటే ముందుగా మేము అప్పిస్తామనేటటువంటి నిర్ణయాలను కానీ ఇలాంటివి ఏవి కూడా తీసుకోకండి. మరలా తిరిగి ఇవ్వలేకుండా మీరైతే బాధపడిన అవసరం లేదు, బాధపడతారు. కాబట్టి ఎవరికి కూడా ఎలాంటి అప్పులు లాంటివి ఇవ్వకండి. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు ముందస్తు ప్రణాళికలతో మీ యొక్క లక్ష్యాలను అయితే రేపటి రోజున సాధించబోతున్నారనే చెప్పుకోవాలండి. అలాగే ఈ యొక్క రాశివారు అంటే గర్భవతి అయినటువంటి స్త్రీ కానీ లేదంటే కాబోయేటటువంటి తల్లి కానీ గచ్చు మీద నడిచేటటువంటి సమయంలో కొంచెం జాగ్రత్తలు అయితే వహించాలి. ఇంకా పొగ త్రాగేటటువంటి స్నేహితుల పక్కన అస్సలు నిలబడవద్దు. ఇంకా జన్మించినటువంటి ఆ శిశువుపై దీని యొక్క చెడు ప్రభావం అయితే పడుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. కాబట్టి ఇంకా విహారయాత్రకు వెళ్తుంటే మీ యొక్క సామాన్ల పట్ల జాగ్రత్త కూడా అవసరం. ఎందుకంటే మీరు వాటిని పోగొట్టుకునేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక మరీ ముఖ్యంగా మీ యొక్క వాలెట్ను జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. అర్హులైన వారికి వివాహ ప్రస్తావనలు, భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా కూడా పట్టింపు అయితే లేదండి. ఎందుకంటే మీ ఇద్దరూ కూడా పరస్పర ప్రేమను నిరంతరం కూడా అనుభూతి చెందుతూ ఉంటారు. కాబట్టి మీ భాగస్వామికి ప్రత్యేకించి మీరేమిటనేది రుజువు చేయించుకోనటువంటి అవసరం లేదు. నిరంతరం కూడా మీరంటే ఏమిటనేది ఆవిడకు లేదంటే ఆయనకు అర్థమవుతుంది. అంటే మీరు ఆమెను ఏ విధంగా ప్రేమిస్తారు, ఆమెను ఏ విధంగా గౌరవిస్తారు అనేటటువంటి విషయాల పట్ల మీరైతే చాలా అంటే చాలా ఉన్నతమైనటువంటి గౌరవాన్ని పొందుతారు. ఇక రేపటి రోజున అంటే మీ శ్రీమతి చిన్న విషయాలకి తగువుకొచ్చేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం మీ వైవాహిక బంధాన్ని దీర్ఘకాలంలో అది నాశనం చేసేలా కనిపిస్తుంది. కాబట్టి ఏది కూడా ఎవరు అంటే మీ మధ్యలో ఇతరులు ఏమైనా కానీ జోక్యం చేసుకొని ఏదైనా కానీ సలహాలు ఇచ్చినా కూడా మీరు రేపటి రోజున వాటిని స్వీకరించవద్దండి. అది మీకు ముందు ముందు రోజుల్లో కొంచెం ఆపదలు కొని తెచ్చిపెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే ఆకుపచ్చ దుస్తులు, వస్త్రాలు, గాజులు వీటన్నిటినీ కూడా మీరు ఎవరికైనా కానీ దానంగా ఇవ్వండి. మీకంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక రేపటి రోజున శివారాధన చేసుకోండి. మీకు అన్నీ కూడా అనుకూలంగా జరుగుతాయి. విన్నారు కదండి ఈ యొక్క వృషభరాశి వారి యొక్క ఫలితాలు. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.